Hi friends, welcome back to my channel. So ఇప్పుడు ఏంటంటే మనము మనం సంపాదించే అర్నింగ్ ట్యాక్స్ అనేది పే చేస్తాము. సో ట్యాక్స్ అనేది పే చేయకుండా ఉండాలంటే చాలా వరకు ఏం చేస్తుంటారు, ఏదైనా ప్రాపర్టీ కొనడం, లోన్ పెట్టేస్తారు. సో దానివల్ల ట్యాక్స్ అనేది ఉండదు కదా. సో ప్రాపర్టీ వైజ్గా మనం ఎంత కొన్నా మనకి వచ్చే డబ్బులు కూడా అవైలబుల్లో ఉండాలి. సో అలా అవైలబుల్లో ఉండాలంటే మనము ఆ ఇన్వెస్ట్మెంట్ ఇన్వెస్ట్మెంట్ అనేది జస్ట్ ప్రాపర్టీస్ కొనటమే కాకుండా వేరే వాటిల్లో ఇన్వెస్ట్ చేసుకోవాలి కదా. సో అది అందరికీ మనకి తెలిసిందే కదా. ఇన్సూరెన్స్, ఏదైనా ఇన్సూరెన్స్ పాలసీ మనం పే చేసినట్లయితే మనకి మనీ రిటర్న్స్ అనేవి వస్తాయి. సో మ్యాక్సిమం ట్వంటీ ఇయర్స్, ఇంకా తక్కువ ఇయర్స్లో కూడా ఉంటాయి కదా. సో అలాగా ఇన్సూరెన్స్లో మనము లైఫ్ ఇన్సూరెన్స్ ఉంటుంది కదా, సో అందులో ఇన్వెస్ట్ చేస్తే మనకి ట్యాక్స్ ఉండదు. సో ఇప్పుడు చాలా వరకు టెండర్ ఇన్సూరెన్సెస్ అని ఇంకా ఇవి బ్యాంకులో అవైలబిలిటీలో ఉన్నాయి కదా. సో తక్కువ మనం పే చేస్తాము, కానీ మనకు వచ్చేది ఏదైనా లైఫ్ రిస్క్ జరిగినప్పుడు వచ్చే అమౌంట్ అయితే చాలా ఎక్కువగా ఉంటుంది. సో అమౌంట్ పే చేయాల్సింది కూడా చాలా తక్కువ ఉంటుంది అనమాట, కానీ మనకు వచ్చే రిటర్న్ వచ్చేసేసి చాలా ఉంటుంది. సో ఇప్పుడు ఇప్పటి నుంచి ఒక ట్వంటీ ఇయర్స్కి అట్లాగా కొన్ని ఇన్సూరెన్స్ పాలసీలు కట్టుకోవచ్చు. అంటే మనము ఇప్పుడు ట్యాక్స్ పడుతుందని ప్రాపర్టీస్ మీద పెడతాము, కానీ మనకి ఆ వచ్చే డబ్బులు కూడా ఉండాలన్నమాట. దేనికైనా డబ్బులే ఇంపార్టెంట్ కదా. సో నాకు తెలిసి బెస్ట్ ఇన్వెస్ట్మెంట్ అంటే ఏదైనా పాలసీలు కట్టడము, అంటే ఇన్సూరెన్స్లు ఉంటాయి కదా, అది గవర్నమెంట్ అవే కట్టుకోవాలన్నమాట. సో అవి కూడా ఎంతో లిమిట్ ఉంటుంది. అంటే వాళ్ళు కొంచెం ఏదన్నా ప్రాబ్లం అయినప్పుడు మనకి ఇంత అమౌంట్ ఫైవ్ ల్యాక్స్ ఎంతో అదైతే ఖచ్చితంగా వస్తుంది కాబట్టి ఒకే దాంట్లో కట్టకుండా అలాగా వేరే వేరే వాటిని చూస్ చేసుకొని మనీ అయితే కట్టుకోవడం బెటర్ అనమాట. సో ఇయర్ పీరియడ్ కూడా మనకి టెన్ ఇయర్స్కి ఒకటి, ట్వంటీ ఇయర్స్కి ఒకటి అట్లాగా పెట్టుకున్నాం అనుకోండి. సో మనకి కొంచెం ఒక బల్క్ అమౌంట్ అనేది మనకి టైంకి వస్తుంది. సో అలాగా అలాగా మనము ఇన్వెస్ట్ చేయడం అనేది కరెక్ట్ అనిపించింది నాకైతే. ఎందుకంటే ఏదైనా ప్రాపర్టీ కొన్నా మనకి డబ్బులు కావాలన్నప్పుడు మనము అది అమ్ముకోలేము కదా. సో అమ్ముకోవడము అదంతా రిస్క్తో కొంచెం రిస్క్ కాబట్టి ఇలాగా ఏదైనా ఇన్సూరెన్స్లు ఇంకా ఏదైనా రిస్క్ జరిగినప్పుడు కూడా మనకి ఒక బల్క్ అమౌంట్ అనేది వస్తుంది. పేమెంట్ కూడా చాలా తక్కువ కదా మంత్లీ మనకి. సో అలాంటివి చూస్ చేసుకోవడం చాలా బెటర్ అనమాట. సో లైఫ్ ఇన్సూరెన్స్ పాలసీస్, ఇంకా టెండర్ ఇన్సూరెన్స్ అని, టెండరే కదా, టెండర్ ఇన్సూరెన్స్ అని బ్యాంకులో అవైలబిలిటీలో ఉన్నాయి. సో అలాంటివి పే చేస్తే రిస్క్ జరిగినప్పుడు కానీ, లేకపోతే మనకి ఒక ట్వంటీ ఇయర్స్ తర్వాత అట్లా ఒక బల్క్ అమౌంట్ కావాలన్నా మనం ఇలా ఇన్వెస్ట్ చేసుకోవచ్చు. ఇంకా ఇంకొకటి సెకండ్ వచ్చేసేసి గోల్డ్ అనమాట. గోల్డ్ కూడా మంచి ఇన్వెస్ట్మెంట్ అనమాట. గోల్డ్ మనం ఇన్వెస్ట్ చేసుకొని కాయిన్స్ కానీ అలా కొనుక్కొని మనము ఇట్లా లాకర్లో పెట్టేసుకున్నాం అనుకోండి, ఒక అంటే ఒక టెన్ ఇయర్స్ తర్వాత గోల్డ్ వాల్యూ కూడా చాలా పెరుగుతుంది అండ్ మనకి వెంటనే మనము అమ్ముకోవచ్చు. సో అదొకటి. సో గోల్డ్ అండ్ ఇలాగా ఏదైనా ఇన్సూరెన్స్ పాలసీల్లో మనము మనీ పే చేసినట్టయితే మనకు ఒక బల్క్ అమౌంట్ అనేది మనము చూడగలుగుతాం అనమాట. సో అప్పుడు మనము ఈజీగా ఏదైనా కొనాలన్నా కానీ, లేకపోతే మనకి కిడ్స్ కోసము యూజ్ అవుతాయి అనమాట. పిల్లల కోసం వాళ్ళకి ఒక బల్క్ అమౌంట్ కావాలన్నా మనకి చేతికి అయితే వస్తాయి. సో గోల్డ్ అండ్ ఇన్సూరెన్స్ ఇట్లా పే చేయడము. ఇంకా టెండర్ ఇన్సూరెన్స్ అవి పే చేస్తే ఏంటంటే ఏదైనా రిస్క్ జరిగినప్పుడు మనకి మన ఫ్యామిలీకి అయితే హెల్ప్ అవుతాయి. సో ఫ్యామిలీలో పర్సన్ని లాస్ అయ్యామని చెప్పేసి వాళ్ళు బాధపడుతుంటారు. ఇలాంటివి కొంచెం వస్తే వాళ్ళకి ఎకనామికల్గా కొంచెం హెల్ప్ అవుతాయి, ప్లస్ కొంచెం రిలీఫ్గా కూడా ఉంటుంది అని నేనైతే అనుకుంటున్నాను. సో ఇవి రెండు బెస్ట్ ఇన్వెస్ట్మెంట్ అనమాట. సో ప్లేసెస్ కొన్నా మళ్ళీ అవన్నీ కొంచెం రిస్క్తో, అంటే కొన్ని కొన్ని మనకి అవి హ్యాండిల్ చేయడం కష్టం కదా. సో అప్పటికప్పుడు మనీ కావాలన్నా అమ్మడము ఇవన్నీ అంత చేయలేము. సో ఇవి రెండు బెస్ట్ ఇన్వెస్ట్మెంట్స్ నాకు తెలిసి ఒక బల్క్ అమౌంట్ చూడాలంటే. సో ఇయర్లీ ఎంతో కొంత గోల్డ్కి అయితే మీరు పెట్టుకోండి. సో గోల్డ్ కొన్నామంటే అది మళ్ళీ దాన్ని సెక్యూర్ కూడా చేసుకోవాలి. సో సెక్యూర్గా ఉంచుకోవాలి. సెక్యూర్గా అంటే మీరు బ్యాంక్లో సపోజ్ లోన్ తీసుకొని ఆ మనీ ఎందులో అన్న ఇన్వెస్ట్ చేసి నిదానంగా అది లోన్ క్లియర్ చేసుకోవచ్చు ఇయర్లీ. అండ్ ఇంకొకటి లేకపోతే లాకర్లో పెట్టుకోవచ్చు. లోన్కి అయితే బాగా యూజ్ అవుతుంది కదా. ఒక ఇప్పుడు ఎంతో కొంత గోల్డ్ ఉంటుంది కాబట్టి లోన్లో పెట్టేసేసి మీరు వాడని గోల్డ్ లోన్లో పెట్టేసుకోండి. పెట్టేసుకొని ఆ అమౌంట్ దేనిలో అయినా ఇన్వెస్ట్ చేసుకున్నారనుకోండి, కొంచెం స్మార్ట్గా యూజ్ చేసి ఆ ఇన్వెస్ట్మెంట్ వేరే దానిలో చేసుకున్నారనుకోండి గోల్డ్ లోన్ తీసుకున్నది. సో మీరు మీరు ఎక్కువ కష్టపడకుండానే ఎర్న్ చేసుకున్న వాళ్ళు అవుతారనమాట. ఇన్సూరెన్స్ పాలసీలు కూడా. సో మనీ మెచ్యూరిటీ అంత ఉండదు, కానీ ఇన్సూరెన్స్ ఏంటంటే మనకి లైఫ్ రిస్క్ అనేది ఇస్తారు కాబట్టి హెల్ప్. చాలా వరకు ఏంటంటే లైఫ్ ఇన్సూరెన్స్ ఒకటే పే చేస్తుంటారు కదా, అది కొంచెం ఓల్డ్. కానీ ఇప్పుడు టెండర్ ఇన్సూరెన్స్ అని చాలా వచ్చాయి కదా. సో అవి బ్యాంక్లో ఉన్నాయి లైఫ్ ఇన్సూరెన్స్లు. సో అవి ఏంటంటే చాలా తక్కువ పే చేస్తాము, అమౌంట్ ఏమో చాలా ఎక్కువ వస్తుంది. సో అది మనకి చాలా మందికి తెలియకపోవచ్చు. సో ఈ రెండు ఇన్వెస్ట్మెంట్స్ అంటే బెస్ట్ ఇన్వెస్ట్మెంట్స్ అనమాట, గోల్డ్ మీద చేసేది, అలాగే ఇలాగ ఇన్సూరెన్స్ పాలసీలు ఏమైనా పే చేసేవన్నమాట. సో అవి ఏంటంటే మనకి ఒక బల్క్ అమౌంట్ రావడానికి హెల్ప్ అవుతాయి అదనమాట. అంటే ఈజీ హ్యాండిలింగ్ కూడా. అందుకని ఈ రెండు ఇన్వెస్ట్మెంట్స్ బెస్ట్ ఇన్వెస్ట్మెంట్స్ అని నాకు అనిపించింది. ఇంకా మనం హ్యాండిల్ చేయగలుగుతామంటే ఏదైనా ఒక ప్రాపర్టీ ప్లేస్గా కొనే బదులు ఏదైనా ఇల్లు లాగా కొనుక్కోవడం బెటర్ అనమాట. ప్లేస్లో ఏంటంటే కొంచెం అంటే కబ్జాలు అవుతాయి అంటారు, అట్లాంటి ప్రాబ్లం ఏమి ఉండదు. బట్ మనకి అంత మెంటల్ టార్చర్ లేకుండా ఉంటుంది అనమాట. అది జస్ట్ ఒక పీస్ ఆఫ్ పేపరే కదా. అండ్ ఇంకొకటి ఆన్లైన్లో ఉంటున్నాయి అంటున్నారు కానీ ఏమో ఇబ్బంది అవ్వచ్చేమో. సో మనకంత కొంచెం నాలెడ్జ్ అంటే అలాంటివి కొనడానికి కొంచెం ఏజ్ తీసుకుంటే బెటర్ అనమాట. ఇప్పుడు మనం ఎర్లీ ఏజ్లో ఉన్నాం కాబట్టి ఇలాంటి ఇన్సూరెన్స్లు ఇంకా ఇలాగ గోల్డ్ ఇన్వెస్ట్మెంట్స్ లేకపోతే ఇల్లు లాగా కొనుక్కోవాలి, ఇల్లులు కొనుక్కోవాలన్నమాట. ప్లేసెస్ బదులు ఇల్లులు కొనుక్కుంటే ఏంటంటే రెంట్లు వస్తాయి, ప్లస్ అంత ఇబ్బంది ఉండదు వాటితో అయితే. సో అదనమాట. ఎక్కువ ఇన్వెస్ట్ చేసేటప్పుడు ఈ ఇన్వెస్ట్మెంట్స్ మర్చిపోకండి. గోల్డ్ మీద చేసే ఇన్వెస్ట్మెంట్, ఇంకా ఇన్సూరెన్స్ పాలసీస్ ఉన్నాయి కదా, వాటి మీద చేసే ఇన్వెస్ట్మెంట్స్ అయితే మర్చిపోమాకండి. ఇంకా హ్యాండిల్ చేయగలుగుతామంటే ప్లేసెస్ బదులు ఏదైనా ఇల్లు, రెంట్ వచ్చే ఇల్లులు కొనుక్కోవడం, రెంట్ వచ్చే ఇల్లు కొనుక్కోవడం అయితే బెస్ట్ అనిపించింది నాకు. ఓకేనా? వీడియో ఫస్ట్ టైం చూస్తుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళు అయితే వేరే వీడియోలు అయితే చూడండి. Okay, thank you for watching.